నొప్పింపక-తానోవ్వక అనే కథ. వదినగారు కులాసాగా ఉన్నారా? మద్రాసు నుంచి వియ్యపురాలు ఫోన్. షాపింగ్లన్నీ అయినట్టేనా? సర్దుకున్నారా ప్రయాణానికన్నీ? అయ్యో ఇంకా ఏమీ లేదండి. ఈసారి ఒక్కదాన్ని వెళ్తున్నా. అదొక టెన్షన్. ఈయన రావటం లేదు కదా. ఇంట్లో మనిషిని అది ఏర్పాటు చెయ్యాలి. ఇక్కడ ఇంటి పనులు అన్నీ చక్కపెట్టుకోవాలి. రొటీన్ డాక్టర్ చెకప్లు అవి ప్లాన్ చేసుకోవాలి. అంతా గందరగోళంగా ఉంది. చెప్పండి, మీరెలా ఉన్నారు? అన్నయ్య గారు కులాసానా? బాగున్నామండి. మొన్న ఆవకాయ మాగాయ పెట్టాను. పిల్లలకి తీసుకెళ్తారేమోనని మీతో ఒక మాటని కొరియర్లో వేద్దామని. నా గుండెల్లో రాయి పడింది. పచ్చళ్ళు ఎప్పుడు నేనే పెడతా. ఇంత హడావిడిలో కూడా కొత్తపేట వెళ్ళి జలాలు మామిడికాయలు తెచ్చి ఆవకాయ మాగాయ పెట్టాను. బాగా కుదిరాయి కూడాను. ఈవిడేంటి ఇప్పుడు ఇలా అంటుంది? ఎప్పుడు మీరే పెడతారనుకోండి, ఈసారి పెట్టాలనిపించింది. మీ కోడలికి పచ్చడంటే ప్రాణం, మీకు తెలుసు కదా. ఆవకాయ అవునండి, అందుకే నేను తన కోసమే పచ్చళ్ళు శ్రద్ధగా పెడతాను. పైగా ఈసారి చాలా బాగా కుదిరాయి కూడాను. మీరు పెట్టారని తెలిస్తే నేను ఈసారికి ఊరుకుందును. ఆవిడ పచ్చళ్ళు ఎప్పుడూ పెట్టదు. పైగా మనకు బాగా ఆవపిండి మామిడికాయలు అక్కడ దొరకవు కూడాను. ఆంధ్ర ఆవకాయ అన్నారు కానీ ఇంకో పేరు లేదు కదా. నేనెళ్ళి మెద్రాస్ వాళ్ళకి సాంబారు వండి పెడితే ఎలా ఉంటుంది? అవుననుకోండి. ఫస్ట్ టైం పెట్టాను. అమ్మ పెట్టిన పచ్చడి తినాలని తనకు ఉంటుంది కదా అని. చాలా వ్యాలిడ్ పాయింట్, కాదనటానికి లేదు. నేను పెట్టిన పచ్చడి ఏం చేయాలి? చాలా శ్రద్ధగా పెడతాను, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా. మీరు వెళ్తారుగా, అప్పుడు తీసుకెళ్దురు గాని. ఈలోపు నేను తీసుకెళ్ళినవి తింటుంటారు. నేను నసిగినట్టుగా అన్నాను. ఇంకా ఏదో మాట్లాడబోయాను. మళ్ళీ చేస్తానండి అని ఫోన్ పెట్టేశారు. నాకు కంగారేసింది, అనవసరంగా హర్ట్ చేశానా అని. రెండు పచ్చళ్ళు తీసుకెళ్లటం లగేజీ ప్రాబ్లం. ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ రోజు మైండ్లో అదే తిరుగుతోంది. నొప్పింపక తానొవ్వక అంటాడు సుమతి శతకకారుడు. ఆ రెండు బ్యాలెన్స్ చేయటం ఎంత కష్టమో. మర్నాడు పిల్లవాడు ఫోన్ చేస్తే వాడితో చెప్పా ఇది సంగతి అని. అవకాశం వస్తే అందరూ అపార్థం చేసుకునేవాళ్లే. సర్లే అనకపోయినావా, పోనీ ఈసారికి నేను పెట్టిన పచ్చడి తేనులే అన్నాను. అంత పని చేయకు, నాకంటే నీ కోడలికే నీ పచ్చడంటే ఇష్టం. అదైతే నిజం. నేను పెట్టిన పచ్చళ్ళు నీరజకు బాగా ఇష్టం. తను ఎంత బాగుందో పచ్చడి అని తింటుంటే నాకు మరీ పరమానందం. కానీ వేరే వాళ్ళ ఫీలింగ్స్ కూడా నేను గౌరవించాలి కదా. వెంటనే మద్రాసు ఫోన్ చేసి రెండు తీసుకెళ్తానని తప్పక పంపించమని చెప్పి ఆ సమస్య పరిష్కరించుకొని మనసు తేలిక చేసుకొని హమ్మయ్య అనుకున్నాను. లగేజ్ ఏం తగ్గించుకోవాలో అని మనసులో తర్జన భర్జన పడుతూ ప్రతి శనివారం ఇంటి దగ్గర రామాలయంలో భజన భజన ఎక్కువగా నేనే లీడ్ చేస్తుంటాను. కాలనీ ఆడవాళ్ళం అందరం ఎంతో కలివిడిగా ఉంటాం.
అందరూ గోల చేశారు, మీరొచ్చేదాకా భజన డల్గా ఉంటుంది అని. ఏంటండి రెండు నెలలే కదా అన్నాను. కానీ నేనే మిస్ అవుతాను. వారం వారం అందరం గుళ్ళో భజన, సాత్సాంగ పారాయణం సాగిపోతుంది. అందరం చాలా చక్కగా స్నేహంగా ఉంటాం. పిల్లలకి దూరంగా ఇక్కడ ఉంటూ ఇలా ఇరుగు పొరుగులతో పంచుకుంటూ ఆప్యాయతలు కొరతలేని జీవితం గడుపుతున్నాము. వెళ్ళేది జూలై ఆగస్టు కాబట్టి మ్యాంగోస్ మిస్ కాలేదు. మామిడి పళ్ళు తృప్తిగా తిన్నాను. కానీ జూలైలో ఆషాఢమాసం డిస్కౌంట్ సేల్స్ అదేంటో డైరెక్ట్గా చౌకగా వచ్చినా అంత థ్రిల్ ఉండదు. సేల్స్లో కొనుక్కుంటే ఎంత సంబరంగా ఉంటుందో, అదో తృప్తి. నా స్టే జూలై ఆగస్టు కాబట్టి ఆషాఢమాసం షాపింగ్, శ్రావణమాసం పేరంటాలు అవన్నీ మిస్ అవుతాను. ఇంతలో పక్కింటి వాణిగారు పలకరించారు. విజయగారు, నేను ఫోన్ చేద్దామనుకున్నాను. నాకు రెండు కేజీలు అట్టి పెట్టాలి. అమ్మాయికి పుల్లారెడ్డి స్వీట్స్ పంపిస్తాను. అదిప్పుడు క్యారీయింగ్ మీకు తెలుసు కదా. నా గుండెల్లో రాయి పడింది. వాణిగారు మంచి స్నేహితులు. ఇక్కడ ఒక్ ఒకరినొకళ్ళం సాయంగా స్నేహంగా ఉంటుంటాం. తనకి నో ఎలా చెప్పటం? మొత్తం లగేజీలో నాకు అవసరమైనవన్నీ తీసుకెళ్ళాలి. అక్కడ బయట యాక్టివిటీ ఎక్కువ ఉండదు కాబట్టి నేను చదవదలుచుకున్న పుస్తకాలు, నేను రాసుకునే మెటీరియల్ అవన్నీ తీసుకెళ్తాను. కాస్త అక్కడ తీరిక ఉంటుంది, ప్రశాంతంగా చేసుకోవచ్చని అదొక లగేజ్ ఉంటుంది. పిల్లలకు అవసరమైనవి తీసుకెళ్ళాలి. పైగా ఈసారి ఒక్కదాన్ని వెళ్తాను కాబట్టి లగేజ్ ఎక్కువ తక్కువలైతే ఎయిర్పోర్ట్లో నేను మేనేజ్ చేసుకోలేను. ఆలోచనలో పడ్డాను ఏం చేయాలా అని. మెల్లగా సూట్కేసులు కిందకి తీయించి సర్దుకోవటం మొదలుపెట్టా. ఇంతలో చిన్ననాటి స్నేహితురాలు ఉమా ఫోన్ చేసింది. అమెరికాలోనే ఉంటుంది. మా వాడికి ఒక గంటన్నర డ్రైవ్ దూరంలో ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు బాగానే కలుస్తాం ఇద్దరం. ఇద్దరిది ఒకే ఏజ్ గ్రూప్ కాబట్టి అభిరుచులు, ఆలోచనలు ఒకలాగానే ఉంటాయి. ఫోన్లో కూడా గంటలు గంటలు మాట్లాడుకుంటాం. సాహిత్యం, సంగీతం, ఆధ్యాత్మికం. దీని ఫోన్ వచ్చిన రోజున ఆ రోజు పనులన్నీ గోవిందానే. ఏం పుట్టిందో నీకు, రెండు రోజుల నుంచి ఫోన్ చేస్తున్నా తీయటం లేదు. చూసుకొని నువ్వన్నా చేయొచ్చు కదా. నీ బొంద చూసుకోలేదులే. ఈ ప్రయాణం హడావిడి ఒకటి. చెప్పు ఏంటి సంగతి? అదేనే, లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు దొరకలేదు. జ్ఞానేశ్వరి తెలుగు వెర్షన్ రెండు కాపీలు తీసుకురా, మర్చిపోవాకు. చంపిందే. ఎలాగురా దేవుడా అనుకున్నా. ఇప్పుడు ఆ కోటికి వెళ్ళి నేనెక్కడ వెతికేదే తల్లి, టైం కూడా లేదు. బతిమలాడాను. నాకు తెలీదు, తీసుకురాకుండా వస్తే చంపేస్తా, మళ్ళీ నాకు తెచ్చే వాళ్ళుండరు. మరొక ఛాలెంజ్. కింద మీద పడి ఎట్లాగో అడ్జస్ట్ చేసి సుట్కేసులు సర్దేశా. భారంగా బయలుదేరా. మరీ అంత అవస్థ కాలేదు.
పడే అవస్థ ఇంటి దగ్గరే పడ్డాను. వెయిట్ అంతా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుని సర్దుకోవటాన ఏమి ఇబ్బంది కాలేదు. అమ్మా, ఈ వీకెండ్ మాల్కి వెళ్దాం, నీకు నాన్నకు కావాల్సినవన్నీ లిస్ట్ చెయ్యి, తీసుకుందాం. పిల్లవాడు హెచ్చరిస్తుంటే అవును కదా, వెళ్ళే తేదీ దగ్గర పడిందే అనుకున్నా. పిల్లలతో రెండు నెలలు ఎలా అయిపోయిందో టైమే తెలియలేదు. రోజూ ఉదయం కాసేపు వాళ్ళని సంగీతానికి కూర్చోపెట్టడం, చిన్న చిన్న పాటలు, భజనలు ఇంగ్లీష్లో రాసి నేర్పిస్తే ఎంత బాగా నేర్చుకున్నారో ముచ్చటేసింది. గురు పౌర్ణమి రోజు పిల్లల్ని కూర్చోపెట్టుకొని భజన చేసుకుంటే ఎంత బాగా జరిగిందో. సాయంత్రం కాసేపు యోగా చేయించటం, చుట్టుపక్కల పిల్లల్ని కూడా పిలిపిస్తాను, లేకపోతే వీళ్ళు కూర్చోరు. ఇరవై ఒకటిన యోగా డే, పిల్లలందరూ కలిసి యోగా చేయటం, వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందరికీ వందే మాతరం నేర్పించాను. ఆగస్టు పదిహేనున ఫ్లాగ్ హోస్టింగ్ చేసుకోవటం, పిల్లలందరూ కలిసి వందే మాతరం పాడుతుంటే ఎంతో తృప్తిగా అనిపించింది. పిల్లలకి ఇష్టమైనవి రోజు ఒక వంట చేసి పెడితే పిల్లలు తృప్తిగా తింటుంటే చాలా హాయిగా అనిపించింది. అమ్మా నువ్వుంటే ఎంతో నిశ్చింతగా ఉంటుంది అని పిల్లవాడు అనుకుంటుంటే సంతోషంగా అనిపించింది. నా జీవితం అంతా నేను ఒక హౌస్ వైఫ్ని, ఎటువంటి ఉద్యోగాలు చేయలేదు. అయినా నాకెప్పుడు రిగ్రెట్ అనిపించలేదు. నా రోల్ నేను సక్రమంగా నిర్వర్తించాను కదా అనిపిస్తుంది. మాల్స్లో షాపింగ్ చేస్తుంటే భలే సరదా. ఇప్పుడు మనకు కూడా ఈ మాల్ కాన్సెప్ట్ బాగా వచ్చిందనుకోండి, అన్నీ కొనాలనిపిస్తుంది. నిజానికి ఏది పెద్ద అవసరం లేదు. అక్కడే పిజ్జానో బర్గరో తినటం, స్టార్ బక్స్లో కపుచినో కాఫీ బాగా ఎంజాయ్ చేస్తా. బెస్ట్ కాఫీ దొరుకుతుంది. బయటకు వెళ్తే కాఫీ మిస్ కాను. అమెరికన్స్ది నాది ఒకటే టేస్ట్ కదా అనిపించింది. పొగ తాగని వాడు దున్నపోతై పుట్టును అన్నాడు గిరీశం. నేను కాఫీ తాగని వాడు అంటాను. నేను కొనుక్కునేవి ఎక్కువగా చెప్పులు, హ్యాండ్ బ్యాగ్స్, విటమిన్స్ మా ఇద్దరికి. ఇంకా ఫ్రెండ్స్కి, అక్కయ్య పిల్లలకి, తమ్ముడు పిల్లలకి చిన్న చిన్న గిఫ్ట్స్ కొనాలి. నాకు ఇష్టమైనవి కిచెన్లో వాడుకునేవి కొంటాను. చాక్లెట్స్ షాపింగ్ చేస్తుంటే ఒళ్ళు తెలీదు. మళ్ళీ నా నా ప్రాబ్లం నాకుండనే ఉంది. లగేజ్ పిల్లలు ఏం కావాలన్నా కొనిపెడతారు. మెల్లగా మనసుని సర్దుకొని కావలసినంత మటుకు సర్దుకున్నాను. ఎందుకంటే తిరిగి తీసుకెళ్లాల్సినవి లిస్టు కూడా పెద్దగానే ఉంది. మా అక్కయ్య కోడలు ఇక్కడే ఉంటుంది. తను ముందే చెప్పింది అక్కకి కావలసినవి తీసుకెళ్ళమని. తనకి మాటిచ్చాను, అదొకటి చూసుకోవాలి. అక్కడి నుంచి మా వారు ఫోన్ చేశారు. ఫ్యామిలీ డాక్టర్ గారు అడిగారట, వాళ్ళ అబ్బాయి ఏవో ఐటమ్స్ ఇస్తారు తీసుకురమ్మని. లగేజ్ అంతా ఖాళీ అయింది కదా, నాకు కావాల్సినవి తీసుకెళ్ళొచ్చు అనుకున్నా. నా ఆశ నిరాశ అయింది. మళ్ళీ నా టార్గెట్ మొదలైంది. సూట్ కేసులు, వెయింగ్ మిషన్లు రెండు దగ్గర పెట్టుకొని ఎక్సర్సైజ్.
మెల్లగా నా కోరికల లిస్టు ఒక ఒకటొకటి కొట్టేసుకున్నాను. మరి నాకు కావాల్సినవి వీళ్ళు తెచ్చిన సందర్భాలు ఉన్నాయి కదా. ఆ మధ్య ఈయనకి హార్ట్అటాక్ వస్తే అక్కయ్య బావగారు దగ్గరుండి ఎంత సహాయంగా ఉన్నారు. వచ్చి పది రోజులు నా దగ్గరే ఉంది అక్కయ్య. డాక్టర్ గారు కూడా ఎంత చక్కగా టేక్ కేర్ చేశారో. వారి రుణం తీర్చుకునే అవకాశం. ఆడపడుచు కూతురు నేషనల్ డ్రాయింగ్ పోటీలకి ప్రిపేర్ అవుతుంది. డ్రాయింగ్ మెటీరియల్ తెచ్చిపెట్టమంది. మరిది అల్లుడికి ఫోటోగ్రఫీ హాబీ. రిలేటెడ్ వస్తువులు వాళ్ళేవో చెప్పారు. మా అబ్బాయికి చాలా చౌకగా హైటెక్ సిటీలో మంచి ఫ్లాట్ ఇప్పించాడు మరిది. ఇప్పుడు వాళ్ళకి నో చెప్పలేం. ఇంతకీ ఈ సోదంతా దేనికంటే మనం పరస్పర సహకారంతో మాత్రమే జీవిస్తుంటాం. ఒకరి మీద ఒకరం ఆధారపడి జీవిస్తుంటాం. ఈ మానవనీయ సంబంధాలు ఎంతో ముఖ్యమైనవి. అదేదో కొటేషన్లో చెప్పినట్టు ఈ రిలేషన్షిప్స్ అన్నవి చాలా సున్నితంగా ఉంటాయి. మొరటుగా హ్యాండిల్ చేసామా విరిగిపోతాయి, తేలిగ్గా తీసుకుంటే ఎగిరిపోతాయి. జాగ్రత్తగా కాపాడుకోవాలి. చుట్టుపక్కల వారితో సంబంధాలు చక్కగా లేకపోతే ఆనందంగా ఉండే ప్రసక్తి లేదు. సుమతి శతకారుడు చెప్పాడు కానీ నొప్పింపక తానవ్వ కానీ అప్పుడప్పుడు కాసింత కష్టపడటం అవసరం. అందుకే గురజాడ అప్పారావు అన్నట్టు సొంత లాభం కొంత మానుకు పొరుగువాడికి తోడ్పడవోయ్. ఒక్కొక్కసారి మన పక్క వాళ్ళ కోసం మనం ఇబ్బంది పడటం సంతోషంగా ఉండటానికి ఎంతో అవసరం అనుకుంటా.